Chicken 65, mutton Manchuria, chicken పులుసు, మటన్ పచ్చడి, ఇట్లా ఎన్ని రకాల నాన్ వెజ్ కర్రీస్ ఉన్నా చేపలు ఉన్నాయంటే చాలు ఎగబడిపోతుంటారు. చేపల కర్రీ అంటే నచ్చని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? చేపల కర్రీ తినని వాళ్ళు ఎవరు ఉండరు కదా, అంత ఇష్టం ఉంటుంది చేపల కర్రీ అంటే జనానికి. ఇప్పుడు ఈ చేపల కర్రీ మ్యాటర్ ఎందుకు చెప్తున్నానంటే,
బొచ్చలు, బంగారు తీగలు, పులసలు, కొర్రమట్టలు, రొయ్యలు ఏది దొరికితే అదే పట్టుకుందాం అనుకొని ఊరు ఊరంతా షర్లకు దిగిర్రు. అగో చూడుర్రి, షర్ల చేపల కంటే పబ్లిక్కే ఎక్కువ ఉన్నట్టున్నారు కదా చూస్తుంటే. ఇది చూసినాక చెరువు లూటిగిట్లా పోయినట్టున్నది. అందుకే ఊరు ఊరంతా వచ్చి షర్ల పడ్డారు. దొరికిన కాడికి చేపల్ని మలుసుకొని అవతల పడుతున్నారు అనుకున్నారు. కాదు, ఇది చేపల పండుగ. ఆవు చేపల పండుగే. తమిళనాడు రాష్ట్రం దుండిగల్లున్న కుంటిపట్టు ఊరోళ్ళు పతేడు ఇగో ఇట్ట చేపల పండుగని చేసుకుంటారట. ఇట్ట పతేడు ఎండాకాలం సులువయ్యేదానికంటే ముందుగాల ఊరు ఊరంతా వలలు, తట్టలు, బుట్టలు పట్టుకొని ఊరి చెరువు కాడికి పోయి చేపల్ని పట్టుకొస్తారట. అంతేకాదు, గా పట్టుకొచ్చిన చేపల్ని వండినాక ముందుగాల కులదైవానికి నైవేద్యం పెట్టుకొని మొక్కుకుంటే కోరిన కోరికలని తీరుతాయని అక్కడ వాళ్ళ నమ్మకం. ఇంకో ముచ్చట ఏంటంటే పాడి పంటలు బాగా పంతాయట. ఒంట్లో ఎటువంటి సుస్థి కాకుండా ఊరు ఊరోళ్ళంతా ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని నమ్మకం అంటున్నారు. ఇది ఇప్పటి సందొస్తున్న ఆచారం కాదట, ఏండ్ల కమానంగా అంటే తాత ముత్తాతల కాలంకేంచి వస్తున్న ఆచారం అంటున్నారు. అందుకే వెనకడి ఆచారాన్ని పోగొట్టొద్దని ఇగో ఇట్ట చిన్న పెద్ద ముసలి ముతక ఆడ మగ అని తేడా ఏం లేదు, అందరికందరూ బుట్టలు, తట్టలు, వలలు గట్రా పట్టుకొని చెరువుతానికి పోయిర్రు. చిన్న చిన్న బుడ్డ బరకల కాంచి పెద్ద పెద్ద కొర్రమట్టల దాకా ఏది దొరికితే అదే పట్టుకొని వచ్చి పులుసు పెట్టిర్రు. అంతేకాదు, ఎవరు పట్టుకున్న చేపల్ని వాళ్ళే వండుకోవాలన్నట ఈ పండుగప్పుడు. మంచిగున్నది కదా గీళ్ళ ఆచారం. ఇక మన తానైతే గిసవంటి ఆచారాలు ఏమి ఉండవు గాని ఊరి షర్ల చేపలు పడుతున్నారు అంటే ఊకుంటారు ఆ పబ్లిక్. ఒకరిని పట్టకొకరు ఎగబడి కొనుక్కోకుంటారు. అటంక పులుసు పెట్టుకొని సుక్కేసుకుంటా ముక్కలు నవ్వులుకుంటా సపరిస్తుంటారు. ఏదైతే ఏం గానీ గిల్ల ఆచారమే భలే చంద్రంగా ఉన్నది పోండ్రి.